Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ ప్రార్థనలు నెరవేర్చి నా మీద నమ్మకం ఉంటే ఇప్పుడే ఇది విను, రేపు నీ చేతిలో నువ్వు కోరింది ఉంటుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ దగ్గర లేనిది చూసి దిగులు పడవద్దు. మిగతా వాళ్ళ దగ్గర ఉన్నది అని వాళ్ళని చూసి ఎప్పుడు కూడా అసూయపడవద్దు. నీకు ఏది దొరికితే అదే నీ సొంతమవుతుందని గుర్తుంచుకో. నీకు ఏది దక్కిందో దానితో నీ జీవితం సంతోషంగా ఉంటుంది అని చెప్పి తెలుసుకో. ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో అన్నీ మంచిగా జరగాలి, నీ ఆశలన్నీ తీరాలి. నీ బాబా ఆశ అదేనమ్మా. నీ దగ్గర ఏదైతే ఉన్నా లేకున్నా ఇతరులను చూసి బాధపడవద్దు. ఇతరులను చూసి ముఖ్యంగా అసూయ అనేది అస్సలు పడవద్దు. నీ దగ్గర లేని దాని గురించి ఆలోచించి నీ మనసుని బాధ పెట్టుకోవద్దు. పరిశుద్ధిగా ఉంచుకో, మౌనంగా ఉండు. మౌనానికి మించిన ఆయుధం లేదని నీకు తెలుసా? ప్రశాంతతకు మించిన బహుమతి లేదు అని నీకు నీకు చె తెలుసుకో. నువ్వు ఏదైతే కోరుతావో దానితో తృప్తి చెందావంటే సంతోషంగా ఉంటావు. అన్నీ అతి త్వరలో నీకు దక్కుతాయి. నీకు అన్నీ కల్పించడానికి నీ బాబా రేపటికి నీకు తీరుతాయి అని చెప్పి వాగ్దానం ఇస్తున్నాను కదా. గెలుపు మాత్రమే రావాలి అని కథలు మాత్రమే విను. ఓటమి కథలు విషయాలు విన్నావంటే ఎలా గెలవాలి అని తెలుస్తుంది. గెలిచిన కొన్ని రహస్యాలు నీకు దొరుకుతాయి. నీ ఆలోచనలు కొద్దిగా మార్చుకున్నావే అనుకో, నీ జీవితం మార్చుకోగల శక్తి నీకు దొరుకుతుంది. నీ ఆలోచన బట్టే నీ జీవితం ఉంటుందని ఎప్పుడూ మర్చిపోవద్దు. నువ్వు ఏదైతే ఆలోచిస్తావో, ఏదైతే అనుకుంటావో అదే నీకు జరుగుతుంది. మంచిగా తలుస్తూ ఉన్నావంటే నీ జీవితం కూడా మంచిగా ఉంటుంది. నిశ్చయంగా నీ జీవితం మంచి ఎదుగుదల భవిష్యత్తుని కలి కల్పిస్తాను. ఒక శత్రువు వల్ల కలిగే చెడు కంటే నీ మనసు తలుచుకునే చెడే ఎక్కువ త్వరగా వ్యాపిస్తుందని గుర్తుంచుకో. అందువల్ల అనుకూలంగా ఆలోచించు బిడ్డ. అందువల్ల నీ మనసు పరిశుద్ధంగా, పద్ధతిగా, మంచిగా ఉన్న ఆలోచనలు చెయ్యి. ఎవరికి చెడు తలవడం, నీ జీవితంలో తప్పుగా జరుగుతుందేమోని అనుకోవడం నీ మనసులో అస్సలు రాని రాకూడదు. ఎక్కువగా ఖర్చు చేయాలి, ఎక్కువ కష్టపడాలి అని ఆలోచించే నీకు మంచి జీవితం ఉంటుంది. కానీ రేపటికి దాచుకుందామనే ఒక వాటిని దాచిపెట్టుకుంటావు. అలా అనుకోకపోతే డబ్బుని ఎలా చేర్చిపెట్టగలవు చెప్పు? కాబట్టి దాచుకోవటం మంచిదే. ఎంత కష్టపడతావో అంత సంతోషాన్ని అనుభవించాలి. అలానే కూడా అలా ఆలోచించడం కూడా మంచిదే. జీవితాన్ని సంతోషాన్ని దాచుకుందామంటే కుదరదు కదా. డబ్బు అయితే దాచుకోవచ్చు, కానీ సంతోషాన్ని దాచుకోలేవు. ఎప్పుడు వచ్చిన ఆనందాన్ని అప్పుడే అనుభవించాలి. ఇప్పుడు నువ్వు ఆనందంగా జీవించాలని మాత్రమే ఆలోచించాలి. ఈ ఆనందం వచ్చే సంవత్సరం నేను అనుభవించాలి అంటే అది కుదురుతుందా? కుదరని పని. కాబట్టి ఆనందాన్ని నువ్వు దాచుకోవద్దు. ఎప్పటికప్పుడు ఆనందాన్ని అనుభవించు, ఆరోగ్యంగా ఉంటావు. కాబట్టి కాలాన్ని వృధా చేసుకోవద్దు. కొన్ని పాఠాలు నేర్చుకోవడానికి పుస్తకాలే అవసరం లేదమ్మా. నీతో ఉన్న మనుషులు, వారి అనుభవాలు కూడా చాలు. మంచి చేసే వాళ్ళకంటే చెడు చెడు చేసే మనుషులే ఎక్కువగా ఉన్నారు ఈ లోకంలో. నీ జీవితంలో నిజమైన ప్రేమ, అభిమానం ఉంటే నీ జీవితం బాగుంటుంది. కాబట్టి నీకైన కాలం అతి త్వరలో వస్తుందని గుర్తుంచుకో. నమ్మకంతో ఉన్నావే అనుకో, నీ కష్టమంతా కనిపించకుండా పోయేలా నీ బాబా ఆశీర్వదిస్తాను. నమ్మకం అనేది నీకు ఎంతో అవసరం. నువ్వు కోరింది నీకు అందించే బాధ్యత నాది. మొగ్గ వికసించి పువ్వు అవుతుంది. ఆ మొగ్గ వికసించి పువ్వు అవ్వాలంటే కొంచెం సమయం పడుతుంది కదా. కాబట్టి ఓపికగా ఉన్నంత వల్లే అది అందమైన పువ్వుగా వికసిస్తుంది. లేదు అనుకో, మొగ్గలోనే వంగి పడిపోవాల్సింది. కాబట్టి ఓపిక అనేది ఎంతో అవసరమో ఇప్పుడైనా అర్థమైందా? నీ మనసు పూర్తిగా అభిమానంతో నింపి ఉంచాలి. అవును, ఏదైతే సాధ్యమవుతుందో దానికోసం నువ్వు ఓపికగా ఉండి అభిమానంగా ఉండాలి. ఒక తప్పు జరిగింది అంటే ఆ తప్పు ఎలా జరిగింది అని సరిదిద్దుకో. అంతేకాని వాళ్ళ మీద వీళ్ళ మీద విరుచుకుపడటం, వాళ్ళ వల్ల ఇలా జరిగింది వీళ్ళ వల్ల ఇలా జరిగిందని ఇతరుల మీద నేరం మోపడం అనేది మంచి పద్ధతి కాదు. నువ్వు ఉన్న స్థితిని ఎవ్వరూ ఉండలేనంత మంచి స్థితిగా ఈ sai మారుస్తాను కదా. నీకైన ప్రకాశవంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ఈ sai ఉండగా నీకు ఎలాంటి భయమూ అవసరం లేదు. కానీ నువ్వు ప్రతిదానికి ఎందుకు ఆందోళన చెందుతావు? నువ్వు ఎదురు చూసే వాటి గురించి తప్పకుండా నీకు జరగకముందే తప్పకుండా అన్నీ జరిగేలా నువ్వు ఊహించుకో. ఆ ఊహల్లో నీకు జరిగేలా ఈ ప్రపంచ శక్తి నీకు అందిస్తుంది. ఎందువల్లంటే నీ ఆలోచన బట్టే నీ జీవితం ఉంటుందని ముందే చెప్పాను కదా. కాబట్టి అన్నీ నీకైనా అనుకూలంగా నువ్వు ఆలోచించు. ఏదైనా సరే ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకో, ఆ ఇల్లు కట్టుకున్నట్టు, ఆ ఇంట్లో నువ్వు గృహప్రవేశం చేసినట్టు, ఆ గృహప్రవేశానికి నీ బంధుమిత్రుల్ని అందరినీ పిలిచి చక్కగా భోజనాలు పెట్టి సంతోషంగా దాంట్లో జీవిస్తున్నట్టు ఊహించుకో. ఆ ఊహలు నిజమవుతాయి. అలా కాకుండా ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఎంత అవుతుందో, నా వల్ల అవుతుందా, అసలు కట్టగలనా, ఇలాంటి వ్యతిరేక ఆలోచనల వల్ల ఏం సాధిస్తావు? అన్ని ఆలోచనలు అలాగే ఉంటే అప్పుడు నువ్వు కట్టే స్తోమత అనేది నీకు తప్పకుండా రాదు. కాబట్టి నీ ఎదుగుదల అనేది నీ మనసును బట్టే ఉంటుంది. ఇక ఆవేశం అనేది ఎప్పుడూ పనికిరాదు.
నీ ఎదుగుదల అనేది ఆకాశంలో నక్షత్రంలా ప్రకాశించాలి. నీ నవ్వులు, నీ సంతోషాలు ఆనందంగా సంతోషంగా ఎన్ని రోజులైనా శాశ్వతంగా ఉండటం నీ యొక్క చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ప్రతి క్షణాన్ని నువ్వు ఆస్వాదిస్తూ జీవించు. ఈ sai మీద నమ్మకం ఉంచి నిశ్చింతగా నిద్రించు. ఈ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.